హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మునక్కాయ నిల్వ పచ్చడి. ఈ మునక్కాయ పచ్చడి చాలా బాగుంటుందండి. అయితే ఈ మునక్కాయ పచ్చడి సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఊరగాయలలో ఆవకాయ తర్వాత మునక్కాయ పచ్చడి అని చెప్పచ్చు. చాలా బాగుంటుంది పచ్చడి. ఇప్పుడైతే మనం పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇక్కడైతే మునక్కాయలు 6 మునక్కాయలు తీసుకున్నాను, నాటివండి ఇవి. మునక్కాయలు ఇలా ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. పీచు తీయకుండా ఈ మునక్కాయలు అయితే ఈ సైజులో అయితే కట్ చేసుకోవాలి. మునక్కాయలు కొంచెం కండగల కాయలు అయితే బాగుంటుంది. మునక్కాయలు శుభ్రంగా కడిగి అయితే ఆరబెట్టుకోవాలి. ఇక్కడైతే చింతపండు తీసుకున్నాను. ఒక 50 గ్రాములు అయితే చింతపండు తీసుకోవాలి. ఈ చింతపండును ఒక అరగంట పాటు అయితే నానబెట్టుకోవాలి. మునక్కాయల్ని ఒక కాటన్ క్లాత్ అయితే వేసుకొని తడంతా ఆరిపోయేటట్టుగా తుడుచుకోవాలి. మునక్కాయలకు తడి అనేది లేకుండా చూసుకోవాలి. ఇక్కడైతే చింతపండు గట్టిగా గుజ్జు అయితే తీసి పెట్టుకోవాలి. ఇంకా పొయ్యి వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ అరకిలో అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ ఆయిల్ అయితే బాగా వేడవ్వాలి. ఆయిల్ వేడయ్యాక మునక్కాయ ముక్కలు అయితే వేసుకోవాలి. కొంచెం కొంచెంగా అయితే వేసుకోవాలి. అన్నీ ఒకసారిగా వేసుకుంటే వేగవు కాబట్టి కొంచెం కొంచెంగా అయితే వేసుకోవాలి మునక్కాయల్ని. మునక్కాయల్ని హైలో కాకుండా సిమ్లో ఉంచుకొని అయితే వేయించుకోవాలి. ఇవి తిప్పుకుంటూ ఉండాలి, ఎక్కువగా వేయించుకోకూడదు. ఎక్కువగా వేగాయంటే మునక్కాయలు అనేది పగిలిపోతాయి. ఇక్కడైతే అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి ఒక గరిటె తీసుకొని. మునక్కాయలు మరీ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోకుండా ఒక మాదిరిగా వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. మరి దోరగా అయితే వేయించుకోకూడదు. ఇక్కడైతే చూసారా, ఈ విధంగా అయితే వేయించుకోవాలి. ఇంకా ఇప్పుడు వేగిపోయాయి కదా, ఇవన్నీ అయితే పక్కకు తీసి పెట్టుకోవాలి మునక్కాయల్ని. మునక్కాయల్ని ఎక్కువగా వేయించుకోకూడదు, లేదంటే పగిలిపోతాయి ఇవి. ఇంకా ఇప్పుడైతే వేగిపోయాయి కదా, ఇవి పక్కకు తీసి పెట్టుకోవాలి ఒక గిన్నెలోకి. మునక్కాయ పచ్చడి నాటు మునక్కాయలతో పెట్టుకోండి, చాలా బాగుంటుంది. హైబ్రిడ్ అయితే మరి అంత టేస్ట్గా ఉండవు కాబట్టి నాటు చాలా బాగుంటాయి. మునక్కాయ పచ్చడి మనకు రోజులు గడిచే కొంది చాలా బాగుంటుంది. అన్నీ తీసి పెట్టుకున్నాక మళ్ళీ నెక్స్ట్ వాయి వేసుకోవాలి. ఇంకా ఉన్న మునక్కాయలన్నీ అయితే వేసుకోవాలి. ఈ మునక్కాయలని కూడా అలానే వేయించుకోవాలి. మునక్కాయ పచ్చడికి మరి లావి కాదు, మీడియం సైజులో తీసుకోండి. మరి సన్నయి కాదు, మరి లావి కాదు, మీడియం సైజులో తీసుకోండి, చాలా బాగుంటాయి. మంచి కండగల కాయలైతే బాగుంటుంది పచ్చడికి. ఇక్కడైతే ఈ మునక్కాయలు కూడా వేగిపోయాయి. ఇవన్నీ ఒక గిన్నెలో అయితే తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడైతే అదే ఆయిల్లో మనం చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాం కదా, చింతపండు గుజ్జు గట్టిగా తీసి పెట్టుకోవాలి. ఆ చింతపండు గుజ్జు కూడా ఈ ఆయిల్లో అయితే వేయాలి. వేసుకొని సిమ్లో ఉంచుకొని అయితే ఉడికించుకోవాలి. పచ్చివాసన పోయి మన గోల్డెన్ కలర్లో వస్తుంది కదా, ఆ విధంగా అయితే వేయించుకోవాలి. సిమ్లో ఉంచుకొని మన దగ్గర ఉండే గరిటెతో తిప్పుకుంటూ ఉండాలి. ఈ ఆయిలే సరిపోతుంది మన పచ్చడిలోకి. ఈ చింతపండు గుజ్జును మన దగ్గరుండి ఉడికించుకోవాలి అడుగంటకుండా.
ఇక్కడైతే బాగా ఉడికిపోయిందండి. ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. ఇక్కడ చింతపండు చూసారా, బాగా గట్టిగా అయిపోయింది. ఈ విధంగా అయితే వేయించుకోవాలి. చింతపండు గుజ్జు బాగా వేయించుకోవాలి. ఇక్కడైతే వేయిపోయింది. ఇందులో అయితే కారం వేసుకోవాలి. ఇక్కడ నేనైతే 4 స్పూన్లు అయితే కారం వేసుకుంటున్నాను. కొంచెం ఘాటుగానే ఎక్కువ ఉంటే కారం తగ్గించుకొని వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను 4 స్పూన్లు అయితే కారం వేసుకుంటున్నాను. ఇంకా సరిపడంత అయితే సాల్ట్ వేసుకోవాలి. ఇదంతా సిమ్లో ఉంచుకొని అయితే చేసుకోవాలి. ఇంక రెండు వేసుకున్నాక బాగా కలితిప్పుకోవాలి. గరిటె తీసుకొని మన చింతపండు గుజ్జులో కలిసేటట్టుగా అయితే కలుపుకోవాలి. కారం వేసాక ఒక నిమిషం పాటు అయితే బాగా కలుపుకోవాలి. ఎక్కువసేపుగా ఉంచుకున్నామనుకోండి కలర్ అనేది మారిపోతుంది, ఎర్రగా ఉండకుండా నల్లగా వచ్చేస్తుంది. ఇక్కడైతే చింతపండు గుజ్జులో కలిసిపోయేలాగా బాగా కలుపుకున్నాం కదా. ఇంకా ఇందులో అయితే మనం మెంతిపిండి వేసుకోవాలి. మెంతిపిండి పచ్చిది వేసుకోకూడదండి. మెంతులు మిక్సీ పట్టుకొని వేసుకోకూడదు, వేయించుకొని మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. అప్పుడు పచ్చి వాసన అనేది లేకుండా వేయించుకుంటే మంచి స్మెల్ ఉంటుంది, వాసన అనేది బాగా వస్తుంది. కాబట్టి మనం వేయించుకొని వేసుకోవాలి. ఆవు పిండి అయితే 2 స్పూన్లు అయితే వేసుకోవాలి. మెంతిపిండి కూడా మెంతులను వేయించుకొని మిక్సీ పట్టి పెట్టుకోవాలి. మెంతిపిండి కూడా ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకోవాలి. అదంతా ఈ చింతపండు గుజ్జులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇంకా ఇవన్నీ కలుపుకున్నాక వెల్లుల్లి పొట్టు తీసినవి ఒక 20 నుంచి 30 దాకా ఉంటాయి. కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోవాలి. పేస్ట్ పట్టుకొని వేసుకుంటే బాగోవండి. ఈ విధంగా అయితే కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ వేసుకున్నాక వేయించి పెట్టుకున్నాం కదా మునక్కాయలు, ఇంకా ఇవి అయితే వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ వేసుకొని బాగా కలితిప్పుకోవాలి. మునక్కాయలకు పట్టేటట్టుగా గుజ్జు అయితే మునక్కాయలకు పట్టేటట్టుగా అయితే కలుపుకోవాలి. మునక్కాయలు అనేది విరగకుండా నిదానంగా అయితే కలుపుకోవాలి. ఇంకా మునక్కాయలు వేసుకున్నాక పొయ్యి అయితే ఆపేసుకొని పక్కకు దింపుకొని అయితే కలుపుకోవాలి. ఇంకా ఈ మునక్కాయలకు బాగా పట్టేటట్టుగా అయితే కలుపుకోవాలి. మనం స్లోగా కలుపుకోవాలి మునక్కాయలు విరగకుండా. ఇంకా ఉప్పు అన్నీ కరెక్ట్గా ఉన్నాయని చూసుకొని, ఉప్పు కానీ సరిపోకుంటే చూసుకొని వేసుకోవాలి. ఆయిల్ కానీ సరిపోకుంటే కొంచెం వేడి చేసుకొని అయితే వేసుకోండి. బాగా ఊరాక ఆయిల్ అనేది పైకి వస్తుంది. అంతా కలిపి పెట్టుకున్నాక ఒక 2 రోజులు అయితే బయట ఉంచుకుంటే అప్పుడు మగ్గిపోతుంది. ఒక గిన్నెలోకి అయితే తీసి పెట్టుకుంటే సరిపోతుంది. 2 రోజుల తర్వాత చూపిస్తున్నాను పచ్చడి. చూసారా, ఇక్కడైతే బాగా మగ్గిపోయింది. ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది. ఈ పచ్చడిని ఒక డబ్బాలో వేసుకొని మనం ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకున్నామంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఒక ముద్ద తిన్నామంటే చాలా బాగుంటుంది పచ్చడి. అంతే అండి, మునక్కాయ పచ్చడి సింపుల్గా పెట్టేసుకోవచ్చు. ఈ పచ్చడి రోజులు గడిచే కొంది ముక్కలోకి ఉప్పు కారం బాగా ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది పచ్చడి అయితే. వేడివేడి అన్నంలోకి ఒక ముద్ద కలుపుకుని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం పెట్టే వాళ్ళు కూడా బాగా పెడతారు. Thank you for watching. Bye.